పార్వతీ పదహే హర హర శంభో. వండర్ఫుల్ మూవీ భయ్యా. తెలుగులో లేట్ అయినందుకు కొంచెం బాధ చేసినా కానీ వండర్ఫుల్ మూవీ పడ్డది. వండర్ఫుల్ అంటే వండర్ఫుల్. సినిమాకి ప్లస్ పాయింట్ మన ఏఆర్ రెహమాన్ గారు, ఆయన మ్యూజిక్, ఆయన పాడే పాటలు, ఆయన ఇచ్చిన బీజిఎం, ఆయన పాటలు కొట్టిన సంగీతము వండర్ఫుల్ అంటే వండర్ఫుల్ అనిపిస్తుంది.
క్లైమాక్స్ ఎలా ఉంది?
క్లైమాక్స్ కిర్రాక్ భయ్యా, నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. బాబా బాబా కళ్ళు పీకి, గోర్లు పీకి, కొరడా దెబ్బలతో, చాకులతో కోసినది, తల్వార్లతో కోసిన ఆ శరీరం మీద ఉప్పు పోసి, బాబా ఒక్కసారి ఊహించుకోండి. చిన్న ఉప్పు గల్లు, మనకు ఉప్పు ఎక్కువ అయితేనే కష్టమై ఉప్పు అని ఊస్తాం. అదే ఉప్పును పొరపాటున కండ్లలో పడితే, ఎందుకు ఎండలో పోతున్నప్పుడు చెమట గారి ఉప్పు రూపంలో వచ్చి మెల్లగా కళ్ళలో పడితే మంట మంట చూసారా? ఆడ ఉప్పు శరీరం మొత్తానికి పూస్తే ఎలా ఉంటుంది? అగ్ని గోళమే ఆ శరీరం అనేది, అగ్ని గోళంలా ఉంటుంది. సో ఆ అగ్ని గోళాన్ని కూడా తట్టుకొని నిలబడి కళ్ళు పీకుతున్న ఓపికతో నిలబడ్డాడంటే ఛత్రపతి శివాజీ కొడుకు మరో ఛత్రపతి శంభాజీ అనమాట. సో మరో ఛత్రపతి శంభాజీ కూడా ఇంకో ఛత్రపతి పుట్టాడు. అది ఫ్యూచర్లో నాకు తెలిసి పార్ట్ 2 వస్తే బాగుంటుంది.
సార్, హిందూ ధర్మం గురించి ఎలా చూపించారండి? అంటే ఎంత
హిందూ ధర్మం గురించి ఎక్కడ వ్యతిరేకత లేదండి, ముస్లింల గురించి ఎక్కడ వ్యతిరేకత ఎక్కడ సినిమాలో అయితే లేదు. కలిసిమెలిసి ఉండాలని చూపించారు. ఛత్రపతి శివాజీ కొడుకు ఛత్రపతి శంభాజీ కూడా అదే మాట చెప్పాడు. ఆ డైలాగులు కూడా పడ్డాయి. కావాలని కొంతమంది వ్యతిరేకత ఉంది అంటున్నారు, ముస్లింలు అయినా సరే హిందువులైనా సరే ఎక్కడ వ్యతిరేకత లేదండి. వీళ్ళని చెప్తాడు ముస్లింగా మారిపో, నీకు కావాల్సింది అందిస్తాము, నీకు కావాల్సిన రాజ్యాన్ని నీకు ఇస్తామని. అదే సమయంలో ఛత్రపతి శంభాజీ చెప్తాడు, నువ్వు ముస్లింలుగా ఎలా ఉన్నావో అలాగే ఉండు, మాలో కలిసిపో, భారత రాజ్యంలో కలిసిపో, మరాఠాలో కలిసిపో అన్నాడు. కానీ నీ మతాన్ని మార్చుకోకు, నువ్వు ఎలా ఉండాలనుకుంటావు అలాగే ఉండు అన్నాడు.
అది హిందూ ధర్మం పవరా?
అదే హిందూ ధర్మం పరవరు, అదే శక్తి, అదే శాంతి మంత్రాన్ని పోషించే భరతమాత బిడ్డల శక్తి, యుక్తి, వాళ్ళ ఉపాయాలు కూడా అవే. విడగొట్టాలనే ఉద్దేశాలు ఎక్కడ చూపించలేదు. దయచేసి బయట మీడియా అయినా, పబ్లిక్ అయినా, ప్రెస్ అయినా, ఎవరైనా సరే విడగొట్టాలనే మాటలు మాట్లాడొద్దని నేను కోరుకుంటున్నాను.
తెలుగులో హిట్ అవుతుందండి చావా?
ఖచ్చితంగా తెలుగులో హిట్ అవుతుంది భయ్యా.
ఎలా ఉంది బ్రో థియేటర్లో రెస్పాన్స్?
వండర్ఫుల్ ఉంది, వండర్ఫుల్ పోయి ఉంది. హిందీ కంటే తెలుగు రాష్ట్రాలు తక్కువగా ఉండటం వల్ల కలెక్షన్ పరంగా తక్కువగా వస్తుందేమో. కానీ ఇంకోటి ఏంటంటే హిందీ కలెక్షన్లకు ప్లస్ పాయింట్ ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఉండే తెలుగు పబ్లిక్ కూడా, మన హిందీలో హైదరాబాద్లో ఉండే పబ్లిక్ కూడా హిందీ, తెలుగు, ఉర్దూ అన్నీ కలిపి మాట్లాడతారు కాబట్టి వాళ్ళు ముందే చూసేశారు. ఎందుకంటే తెలుగులో వస్తుందో రాదో అనుకున్నారు.
విక్కీ కౌశల్ యాక్టింగ్ ఎలా ఉంది సార్?
వండర్ఫుల్.